సర్పంచ్ ఎన్నికల్లో గెలిచేందుకు అభ్యర్థులు ఎంత దూరమైనా వెళుతున్నారు ఎన్నికల్లో గెలిచేందుకు డబ్బు మద్యం పంచడంతో పాటు తేడా వస్తే ప్రత్యర్థులపై దాడులకు సైతం పాల్పడుతున్నారు ఇక తాజాగా నారాయణపేట జిల్లా మక్తల్ మండలం కార్వాచ్ గ్రామంలో వింత ఘటన చోటు చేసుకుంది ఎన్నికల్లో గెలిచేందుకు తమ ఇంటి ముందు క్షుద్ర పూజలు చేశారని బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటం ఆరోపించారు ఇంటి ముందు తెల్ల ఆవాలు చనిపోయిన తర్వాత మృతదేహాలపై చల్లి స్ప్రే మొలకెత్తిన గింజలు ఇసుక చల్లారని చెప్పారు తమ ఇంటి ముందే కాకుండా తమకు మద్దతు ఇస్తున్న వారి ఇంటి ముందు కూడా ఇలానే క్షుద్ర పూజలు చేస్తున్నారని ఆరోపించారు ఏమైనా ఉంటే ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాలని కానీ ఇలాంటి పనులు చేయొద్దని అన్నారు తమకు ఏమైనా జరిగితే తమపై పోటీ చేసిన అభ్యర్థే బాధ్యత అని ఆగ్రహం వ్యక్తం చేశారు ఇదిలా ఉంటే సోమవారం బ్యాలెట్ పేపర్ కు క్షుద్ర చేసిన ఘటన సైతం వైరల్ అయిన సంగతి తెలిసిందే మేము ఏదైనా సామరస్యకంగా ప్రజా తీర్పు మేరకు ఊర్లలో ఆల్రెడీ తిరిగి ప్రచారం అనేది జరుగుతుంది నిన్న రాత్రి గుణంగా అందరం జరిగినాము అయితే మా మీద ఎక్స్ ఉన్న ఆకారం ఎవరైతేన్నవాత కాంగ్రెస్ వ్యక్తి వచ్చేసి ఇక్కడ మా ఇంటి ముందర దగ్గర తెల్ల ఆవాలు మురికెత్తినవి అవి ఇసుక దాని తర్వాత దానిలో ఒకటి మామూలుగా చనిపోయిన వ్యక్తుల మీద చల్లే స్ప్రే బాటిల్ అవి దాని స్మెల్ వస్తుంది మీరు కూడా మీడియా వాళ్ళు చూసండి అది అది ఇక్కడ చల్లడం జరిగింది మేము ఏమంటున్నాం అంటే ఏదన్నా ప్రజా తీర్పు మేరకు చూసుకోవాలి తప్పితే ఈ విధంగా చేసి ఈ విధంగా లొంగబాటు కాదు ఇదంతా చేయడం ఏంటంటే మా ఫ్యామిలీకి ఇతర తర్వాత రేపు ఏం జరిగినా మా ఫ్యామిలీ పూర్తిగా బాధ్యత వాళ్లే ఉండాలి ఏమున్నా ప్రజా తీర్పు మేరకే ఉండాలి ఇక్కడనే కాదు ఎవరైతే మేము ఎక్కడైతే తిరుగుతున్నామో ఆ వ్యక్తుల మీద మొత్తం జరుగుతున్నా రాత్రి పదకొండు పదకొండు నుంచి పన్నెండు గంటల ప్రాంతంలో ఇది జరిగింది ఇక్కడ మా ఇంటి ముందర ఆల్రెడీ జరిగింది ఇక్కడ నుంచి ముందర ఒక మా ఇంటికి వంద కిలోమీటర్ల వంద మీటర్ల డిస్టెన్స్ లో అక్కడ కూడా జరిగింది స్కూల్ బూలింగ్ బూలింగ్ బుద్ధ దగ్గరికి ఇక్కడ వెళ్తున్నామో ఆ బాటకు ఎదురుగానే వేసింది అనమాట అంటే ఆ దాన్ని దాటి వెళ్ళాలి మనం యాక్చువల్ గా మీరు కూడా వెళ్ళి చూసుకోవచ్చు ఇది ప్రజా తీర్పు ఐదు సంవత్సరాలు ఉండొచ్చు అది సామరస్యకంగా ఈ విధంగా ఒకరికొకరికి చేసుకొని ఈ విధంగా చేసుకోవద్దు రేపు ఏం జరిగినా మా ఫ్యామిలీకి మాకు కానీ ఏమైనా జరిగిన కానీ పూర్తి బాధ్యత వాళ్ళే వహించాలి ఈ రోజు ఇంత చదువుతున్న కాలంలో వాళ్ళు ఇంకా మూఢ నమ్మకాలు కరెక్ట్ అనేది కాదని మేము చెప్తున్నాం అది అక్కడ అశోక్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర తల్లిండు ఇంకెక్కడెక్కడ తల్లిండో ఎక్కడ